నేను మళ్ళీ అడుగుతున్నాను, డ్రీమ్ అంటే ఇప్పుడు యోసేపులోకి మనకు అలా వస్తుందా డ్రీమ్ అంటే? అలా రాదు. కానీ నా ఎక్స్పీరియన్స్ నేను చెప్తున్నాను, నిన్ను రేపి ఆ శ్రమల్లో నుంచి నీలో కసి పుట్టించి నీకు ఒక గోలు పెట్టి టార్గెట్ పెట్టి ఛ ఎట్లా అయినా ఇది చెయ్యాలరా అన్న కసి వచ్చేలా చేస్తాడు ఒకరోజు. ఉదాహరణ చెప్పనా, ఒక ఆయన ఉన్నాడు, పెద్ద ఆయన, తాపీ పని చేసుకుంటాడంటే కూలి పనులు చేసుకున్న వారితో కలిసి కూలి పనులు చేసుకునే ఆయన పెద్ద గోల్ ఏంటో చెప్పనా, అనాథగా పుట్టాడు, అనాథగా పెరిగాడు, కూలీనాలి చేసుకుంటున్నాడు, డబ్బులు పోగేసుకుంటున్నాడు, లైఫ్లో ఆ పరిస్థితుల్లో గోల్ పెట్టుకున్నాడు. నేను అనాథని గనక నాలాగ ఇంకెవరు అనాథలుగా నా కళ్ళ ముందు ఉండకూడదని ఎప్పటికైనా అనాథ శరణాలయాన్ని కట్టాలనుకున్నాడు. ఇప్పుడు అడుగుతున్నాను, ఆ గోల్ ఆయనకి ఎలా వచ్చి ఉంటుంది చెప్పండి? పరిస్థితుల్లో నుంచి రేపాడు. మీరు ఆలోచించుకోండి, పిక్చర్ మీకు అర్థమవుతుందా లేదు. ఏదో ఒకటి జరుగుద్దండి మన లైఫ్లో, ఏదో ఒకటి జరుగుద్ది. ఆ రోజు నీకు స్టార్ట్ అవుద్ది. ఆ రోజు స్టార్ట్ అయిన రోజే నేను మళ్ళీ చెప్తున్నాను, నీ డిజైర్ నీకు స్టార్ట్ అవుద్ది. గుర్తుపెట్టు, కోరిక స్టార్ట్ అవుద్ది, చెయ్యాలండి అనుకుంటాం. మరో మాట చెప్పనా, ఓ సిస్టర్ ఉంది, కోర్టుల చుట్టూ తిరిగి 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 భార్య భర్తలు కూడా తిరిగి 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 మొత్తం మీద కోర్టులు ఇసుకుపోయింది. ఒక కండిషన్కి వచ్చేసింది. తనకు ఒక మనసులో ఒక ప్రేరణ వచ్చేసింది, నాలాగా పిచ్చి గొడవలు పెట్టుకుని ఇంకెవరో కాపరాల కొరకు కోర్టుకి వెళ్ళకూడదు. ఇలాంటి క్రిస్టియన్ సభలకు వచ్చింది. ఆ పాస్టర్ గారికి చెప్పింది, అన్న మీకు మాట చెప్తున్నాను, నాలాగా ఎవరైనా తీరని కేసుల్లో ఇప్పటికీ కొనసాగుతుంటే నేను చెబుతున్నాను, ఆ కేసు నుంచి వాళ్ళు ఎలా బయటపడాలో నేను సలహా ఇస్తాను, నన్ను సంప్రదించమన్నది. నెలలు సంవత్సరాలు తేలని కేసుని ఆవిడిచ్చే సలహాలకి మూడు ఆరు నెలల్లో కేసు క్లియర్ అయిపోయేదట. నేను అడుగుతున్నాను, ఆ సలహా ఇచ్చే ఆ గోల్ లేదా ఆ డిజైర్ తనకు ఎలా వచ్చింది చెప్పండి? ఆ శ్రమలో వచ్చింది. ఏదన్నా మన లైఫ్లో జరుగుతుంది అనుకోండి, ఊరకే జరగదు, గుర్తుపెట్టుకోండి. సంథింగ్ నీ లైఫ్లో ఏదో పర్పస్ ఉంది, జరుగుద్ది. యోసేపు జీవితంలో కూడా ఏముందంటే ఒక పెద్ద ప్రశ్న ఉంది. ఆ పెద్ద ప్రశ్న ఏంటో తెలుసా? దేశాన్ని ఉద్ధరించేయాలని. మిమ్మల్ని అడుగుతున్నాను చెప్పండి, ఎప్పుడైనా మీకు ఈ ప్రశ్న వచ్చిందా? దేశాన్ని ఉద్ధరిద్దామని ఎప్పుడన్నా అనుకున్నారా? నవ్వు వచ్చేస్తుంది కదా. మళ్ళీ అడుగుతున్నాను ప్రశ్న, దేశాన్ని ఎట్లా అయినా సరే ఉద్ధరించేయాలరా అని ఎప్పుడన్నా అనుకున్నావా? కల్లోనైనా?
లేదన్న దేశంతో వదిలే ఇంకో మాట చెప్పానంటే, కనీసం రాష్ట్రాన్ని, జిల్లా, మండలం, మరలా అడుగుతున్నాను ఊరు, ఈది, స్కూలు, ఇల్లు, చర్చ్, కనీసం నీ సర్కిల్ నేను అడుగుతున్నాను, ఏదైనా ఉద్ధరించేద్దామని ఏ రోజని నీకు అనిపించిందా? దేశం కానీ, రాష్ట్రం కానీ, జిల్లా కానీ, మండలం కానీ, గ్రామం కానీ, నీ ఈది కానీ, నీ ఊరు కానీ ఈడుండాలంటే ఉద్ధరిస్తాడు అనిపించిందా? అనిపించకుండా నీకు నవ్వు వస్తే చెప్తున్నాను, నీ లైఫ్ అంటే నీకు నవ్వులాటలాగా ఉంది. మళ్ళీ చెప్తున్నాను, నీకు అలా అనిపించకపోతే నీ లైఫ్ నీకే సీరియస్ లేదు. నువ్వు పెద్ద బద్దకస్తుడివి, నువ్వు పనికిరానోడివి, నీకు ఏ గోల్ లేదు. ఎందుకంటే ఈ ప్రశ్నలు నీకే నవ్వొస్తున్నాయంటే అసలు డ్రీమ్ మీద నీకు సరి అయిన అవగాహన లేదు. ఊరకే ఉండరండి ఎవరో గుర్తుపెట్టుకోండి, ఊరకే దేవుడు ఎవరిని ఉంచడు. ఏదో పరిస్థితుల గుండా పడగొడతాడో, దాని గుండా గిచ్చుతాడు, అనుమతిస్తాడు, డిజైర్ పుట్టిస్తాడు, అది స్టార్ట్ చేస్తాడు. చేయి. నీలాగెవరు అనాథలు ఉండకూడదు, చేయి. నీలాగెవరు కోట్లు చుట్టూ తిరగకూడదు, చేయి. నీలాగెవరు అన్నం లేకుండా ఉండకూడదు, ఆకలి దప్పులు అర్థమయ్యాయి, చేయి, స్టార్ట్ చేయి ఏదో ఒకటి. నీలాగా బైబిల్లో నలిగిపోతూ సరైన జ్ఞానం లేక వేసారిపోతున్న సంఘాలు ఉన్నాయి. నువ్వు వెలుగు జేమ్స్, వెలిగించు, స్టార్ట్ అవుద్దండి ఏదో ఒకటి. యోసేపు జీవితంలో శ్రమలు, యోసేపు జీవితంలో కుట్రలు, యోసేపు జీవితంలో అన్నలే శత్రులు, యోసేపు జీవితంలో రకరకాల పరిస్థితులు, ఇవన్నీ దేనికంటే మీకు అర్థమవుతుందో లేదో, ఇవన్నీ దేనికంటే డిజైర్ స్టార్ట్ అయింది, డ్రీమ్ స్టార్ట్ అయింది, అది నెరవేరాలి. ఆ ఫైర్ స్టార్ట్ అవ్వాలి అంటే అన్నలే ఏమవ్వాలి చెప్పండి.